నేను doctor R Amarnath Trivedi, research fellow, George Institute for Global Health, India. ఈరోజు మరియు మన భీమవరంలో మన స్టాప్ ఎపిలెప్సీ అనే ప్రాజెక్టు సంబంధించి ఆశాలకు గాను ట్రైనింగ్ చేయడం జరిగింది. అయితే ఈ స్టాప్ ఎపిలెప్సీ ప్రాజెక్ట్ అనేది Department of Biotechnology, Wellcome Trust India వారు ఐదు సంవత్సరాల ప్రాజెక్ట్ని దీన్ని మనకి ఈ భీమవరం భీమవరం కేంద్రంగా వెస్ట్ గోదావరి జిల్లాలో చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనము ఒక సంవత్సర కాలం పాటు మూర్ఛతో బాధపడుతున్న వ్యక్తుల్ని గుర్తించడము, వాళ్ళని డాక్టర్స్కి, ఆశాలకి మనము టైఅప్ చేసే విధంగా మనము ప్రోగ్రామ్ని డిజైన్ చేశాము. అయితే దానిలో భాగంగా ఇప్పుడు ఈ ఈ రోజు నుంచి మనము ఇంటర్వెన్షన్ అంటే పేషెంట్లకి ట్రీట్మెంట్ సంబంధించిన అవగాహన కోసము మరియు నిన్న మెడికల్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మనం పద్నాలుగు పిహెచ్సిలలో ఇరవై మూడు గ్రామాలను మనం ఎంచుకోవడం జరిగింది. ఆ ఇరవై మూడు గ్రామాలకు సంబంధించి అరవై మూడు మంది ఆశాలు వచ్చి మనకి ఆ, గుర్తించడం జరిగింది. ఆ ఆశాలకు మనకు ట్రైనింగ్ చేసే విధంగా ఈ ప్రోగ్రామ్ని మనము ఈరోజు భీమవరం మన ఫీల్డ్ ఆఫీస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీని ప్రధాన ఉద్దేశం జనాలలో మూర్ఛ గురించిన అవగాహన, జనాల్లో మూర్ఛ గురించిన అపోహలు, మూఢనమ్మకాలు, వీటిని పటాపంచలు చేయడానికి, మనకు వీటి గురించిన అవగాహన కల్పించడానికి మనకు ఆశా ట్రైనింగ్ కోసమని డాక్టర్ గగన్దీప్ సింగ్ అని డిఎంసి న్యూరాలజిస్ట్ పంజాబ్ నుంచి వచ్చారు. అలాగే డాక్టర్ సీతా జయలక్ష్మి గారు, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, కిమ్స్ హైదరాబాద్ నుంచి కూడా రావడం జరిగింది. మరి సీతా జయలక్ష్మి గారు పొద్దున మాట్లాడుతూ ఆశాలను ఉద్దేశిస్తూ మూర్ఛ మూర్ఛకు గల కారణాలు, వివిధ రకమైన మూర్ఛలు, దాంట్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది ఆ, డ్రైవింగ్ పరంలో కానీ, లేదు ఆ, వాళ్ళు తీసుకోవాల్సిన ఆ, మందుల పరంగా కానీ, లేదు ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉమెన్ అయితే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ, ఆ, పాలిచ్చే పిల్లలు తల్లులు అయితే వాళ్ళు ఏ విధంగా మనకు ఆ, మూర్ఛకు సంబంధించిన మాత్రలు ఏ విధంగా తీసుకోవాలి అన్న దాని గురించి పొద్దున వివరించడం జరిగింది. దాంతోపాటు మేము డెవలప్ చేసిన ఒక యాప్, ఆండ్రాయిడ్ యాప్, ఈమాట్స్ అనే ఒక యాప్, ఆ యాప్ పనితీరు ఎలా ఉంది, ఆశాలకి దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే అయితే ఇందులో ప్రధానంగా ఆశాలు ఆ, ప్రజలకు వెళ్ళినప్పుడు, మూర్ఛతో ఉన్న పేషెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎటువంటి సూచనలు ఇవ్వాలి, ఎటువంటి సలహాలు ఇవ్వాలి, దాని గురించి కూడా ఆ, విశ్లేషించడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా మనకు ఆ, ఈ- ఈ ప్రాజెక్ట్ సపోర్ట్ చేసిన మన ప్రాజెక్ట్ మేనేజర్ బాలాజీరావు గారు, సూపర్వైజర్ వినయ్ గారు మరియు ఫీల్డ్ స్టాఫ్ కూడా ఇందులో ఆ, చాలా యాక్టివ్గా పాల్పంచుకున్నారు. సో మనకు మూర్ఛ ఆ, లేకుండా చేయడానికి ఉద్దేశంగా ఈ ప్రోగ్రామ్ను మనం డిసైడ్ చేయడం జరిగింది. అందులో దీని ద్వారా చాలా మంది ప్రజలు మంచి ఉపయోగం పొందుతారని ఆశిస్తున్నాము. Thanks అండి. అలాగే ఈ ప్ర ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికి కారణమైన డిఎంహెచ్ఓ మేడం డాక్టర్ గీతాబాయి గారిని మేము ఆ, మాకు మా కృతజ్ఞతలు తెలుపు
తాను సంపాదించి ఆమె కాళ్లపై ఆమె సొంతంగా నిలబడగలదని అతను భావించాడు.
అహల్యకు ఇప్పుడు పన్నెండేళ్లు.
తెలుపుకుంటున్నాము. మేడం మాకు చాలా తోడ్పాటిచ్చి మెడికల్ ఆఫీసర్లను కూడా ట్రైనింగ్కి రమ్మన్నట్లు వాళ్ళు ప్రోత్సహించి, అలాగే
ఆమెకు ఋతుక్రమం వచ్చే వయసు వచ్చింది. ఆమె తల్లి ప్రభ చాలా ఆందోళన చెందుతోంది. ప్రభ.
ఋతుక్రమం తర్వాత అహిల్యకి మూర్ఛలు పెరుగుతాయేమోనని ఆమె భయపడుతుంది.
ఆశాలు కూడా ఆ, వాళ్ళకి వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ పెట్టి ఆశాలు కూడా ఇప్పుడు అందరూ ఆశాలు ఈరోజు ట్రైనింగ్కి
డాక్టర్ రావు గారు వారికి భరోసా ఇచ్చారు.
అనేక మూర్ఛలు కౌమార దశలో ప్రారంభమవుతాయి.
అటెండ్ కావడం జరుగుతుంది.
అయితే దీనర్థం ఏ వ్యక్తిలోనైనా మూర్ఛ వ్యాధికి కారణం ఋతుక్రమం ప్రారంభమవడం వల్లనే అని కాదు.
మేము పేరు పేరున మేము అందరికీ కృతజ్ఞత తెలుపుకోలేకపోయినా మాకు ముఖ్యంగా మన డిఎంహెచ్ఓ గీతాబాయ్ గారు ఎంతో సపోర్ట్ చేశారు.
పునరుత్పత్తి వయసులో ఉన్న కొంతమంది మహిళలు మరియు బాలికలలో మూర్ఛలు ఋతుక్రమంకి సంబంధించినవి.
సో ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేంత వరకు మేడం సపోర్ట్ని మేము ఆశిస్తున్నాము.
వీటిని ఋతుక్రమంలో స్పృహ తప్పిపోవడం అంటే కాటమేనియల్ సిజర్స్ లేదా మూర్ఛలు అంటారు.
అలాగే డిస్ట్రిక్ట్ ఎపిడమా ఎపిడమాలజిస్ట్ సుభాష్ గారు కూడా మాకు ఆ, చాలా తో- సహ- సహకారం అందించారు.
మూర్ఛలు ఋతుచక్రాలలో లేదా అంగోత్సర్గం సమయంలో, అనగా చక్రం మధ్యలో లేదా ఇతర స్త్రీలలో ఋతుచక్రం యొక్క రెండవ.
వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.